వేయి స్తంభాల గుడి ఇది తెలంగాణ రాష్ట్రంలోని చారిత్రక దేవాలయం. ఇది పదకొండవ శతాబ్దంలో కాకతీయ వంశానికి చెందిన రుద్రదేవునిచే చాళుక్యుల శైలిలో నిర్మించబడి కాకతీయ సామ్రాజ్య కళా పిపాసకు, విశ్వబ్రాహ్మణ శిల్పుల పనితనానికి మచ్చు తునకగా భావితరాలకు వారసత్వంగా మిగిలింది ఈ వేయి స్తంభాల గుడి. ఇది హన్మకొండ జిల్లా హన్మకొండ మండలం హన్మకొండ పట్టణంలో ఉంది. ఇది వరంగల్ నుండి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలోను హన్మకొండ నగరం నడిబొడ్డున ఉంది. వరంగల్ రైల్వే స్టేషన్ లేక కాజీపేట రైల్వే స్టేషన్లో దిగి ఈ యొక్క వెయ్యి స్తంభాల గుడికి ఆటోల్లో, బస్సుల్లో చేరుకోవచ్చు. కాకతీయుల శిల్పకళా శైలితో అలరారే ఈ త్రికూటాలయంలో నక్షత్రాకార పీఠంపై రుద్రేశ్వరుడు ప్రధాన అర్చామూర్తిగా లింగరూపంలో భక్తుల పాలిట కొంగు బంగారమై కొలువైనాడు ఈ వెయ్యి స్తంభాల గుడిలో. ప్రధానాలయం తూర్పుకు అభిముఖంగా ఆధునాతనమైన అద్భుతమైన వాస్తుకళతో అలరారుచు సూపర్లను సంభ్రమాశ్చర్యాలకు గురిచేస్తుంది. ఆలయ ముఖ మండపానికి ఉత్తరాభిముఖమైన నందీశ్వరుని విగ్రహం నల్లరాతితో మలసబడిందై కళ్యాణ మండపానికి ప్రధానాలయాలకు మధ్యన టీవీగా దర్శనమిస్తుంది నందీశ్వరుని విగ్రహం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కోనేరు. ఉత్తర ప్రాకారం ద్వారం గుండా ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించగానే నిలువెత్తు పానపట్టం లేని లింగాకారంపై కరవీర వృక్షం పుష్పార్చన చేస్తున్నట్టుగా గాలికి రాలే పువ్వులను సువాసనలు వెదజల్లుతూ లింగాలపై పడే దృశ్యం చూసిన పిమ్మట ఈశాన్య దిశలో అలనాటి కోనేటిని సందర్శించవచ్చు. ప్రధానాలయం నక్షత్రాకార మండపంపై రుద్రేశ్వరుడు, విష్ణు, సూర్య భగవానులకు వరుసగా తూర్పు, దక్షిణ, పడమరలకు అభిముఖంగా మూడు ఆలయాలు ఏకపీఠంపై అద్భుతమైన శిల్పకళతో మలసబడినవి.
సజీవంగా గోచరమయ్యే నందీశ్వరుడికి ఎదురుగా ఉత్తర దిశలో ద్వారపాలకులుగా ఉన్నట్లుగా నిలిచిన గజ శిల్పాలు దాటి సభామండపంలోకి వెళ్ళిన పిదప విఘ్నేశ్వరుని అర్చించి భక్తులు రుద్రేశ్వరుణ్ణి దర్శిస్తారు. నక్షత్రాకార పీఠంపై ఉంటుంది ఈ వెయ్యి స్తంభాల గుడి. అద్భుతమైన శిల్పకళా సంపద వెల్లివిరుస్తుంది ఇక్కడ. ఈ వెయ్యి స్తంభాల గుడి మరియు కళ్యాణ మండపం మధ్య ఉన్న భారీ నంది శిల్పం అప్పట్లో యుద్ధాలు, దండయాత్రల సమయంలో శత్రువులు కొంత భాగాన్ని ధ్వంసం చేయడం జరిగిందట. ఆ నంది విగ్రహాన్ని కూడా అద్భుతంగా తీర్చిదిద్దారు మన శిల్పులు. కృష్ణశిలను సువర్ణంగా చేసి రసాయన మిశ్రమంతో కలిపి ధ్వంసమైనటువంటి తోక, చెవులు, కాళ్లను యథావిధిగా అమర్చి తిరిగి ఈ నంది విగ్రహానికి ప్రాణం పోశారు తమిళనాడు నుంచి వచ్చినటువంటి శిల్పులు. చూడండి, ఎంతో టీవీగా మంటపానికి మరియు వేయి స్తంభాల గుడికి మధ్యలో అలరాడుతున్నది నందీశ్వరుడు. ఇప్పుడు మీరు చూస్తున్నారు వేయి స్తంభాల గుడి. మరి అప్పట్లో ధ్వంసమైనటువంటి వేయి స్తంభాల గుడిని తిరిగి పునర్నిర్మించడం జరిగింది. అరవై మంది శిల్పులు రెండు వేల ఐదు వందల నలభై శిల్పాలను తిరిగి ఈ నిర్మాణాన్ని పునర్నిర్మించడానికి వినియోగించినట్లు తమిళనాడుకు చెందిన స్థపతి శివకుమార్ తెలిపారు. పది శాతం శిల్పాలు పూర్తిగా దెబ్బతినడంతో వాటి స్థానంలో శిల్పులు కొత్త వాటిని చెక్కడం జరిగింది. మొత్తం అరవై మంది శిల్పులు ఈ పునర్నిర్మాణంలో పాల్గొన్నారు. వెయ్యి స్తంభాల గుడి పునరుద్ధరించి పూర్వ పూర్వ వైభవాన్ని మరి తీసుకురావడం జరిగింది. అద్భుతమైన శిల్పకళ నైపుణ్యం, ఆనాటి శిల్పకళ సంపదని తెలియజేస్తున్నటువంటి ఇటువంటి పురాతన దేవాలయాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తప్పకుండా వీక్షించ వీక్షించాలి. చూడండి, ఈ దేవాలయం నక్షత్రాకార మండపంపై మరి ఆ కాలంలో ఉన్నటువంటి శిల్పకళ నైపుణ్యంతో తీర్చిదిద్దడం జరిగింది. పురాతన కాలంలో ఉన్నటువంటి శాండ్ బాక్స్ పరిజ్ఞానంతో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు నిపుణులు తెలియజేశారు. ఈ మండపం లోపల ఉన్నటువంటి ఐదు మీటర్ల లోతు వరకు ఉన్న ఇసుకను తొలగించి మళ్ళీ అదే పరిజ్ఞానంతో పునాదిని నిర్మించి తర్వాత డంగు సున్నం, కరక్కాయ, బెల్లం మిశ్రమంతో భారీ పాత శిలలను ఇంటర్లాకింగ్ విధానంతో తిరిగి అతికించడం జరిగింది. దీని నిర్మాణంలో ఎక్కడా సిమెంట్ కానీ స్టీల్ కానీ వాడలేదు. నూట ముప్పై రెండు స్తంభాలు, నూట అరవై దిమ్మెలు, ఏడు పొరలుగా ఉన్న ఆధారపీఠంపై ఐదు పొరలుగా ఉన్న ఉభయపీఠం, ప్రదక్షిణా పాదం, ఇతర కళాకృతులు కలిపి మండపంలో మొత్తం మూడు వేల రెండు వందల శిలలపై అంకెలు వేసే వేశారు. ఆ తర్వాత ఒక్కో స్తంభాన్ని, శిల్పాన్ని జాగ్రత్తగా అతికించి ఈ వెయ్యి స్తంభాల గుడిని నాటి సహజత్వం కోల్పోకుండా పునర్నిర్మించడం జరిగింది. ఎక్కడ సిమెంట్ కానీ ఐరన్ కానీ వాడకుండా డంగు సున్నం బెల్లంతో గతంలో పదకొండు వందల అరవై మూడులో నిర్మించినటువంటి నిర్మించిన విధంగా తిరిగి పునర్నిర్మించడం జరిగింది. మీరు చూస్తున్నారు దేవాలయం ప్రధాన ద్వారం. ఏనుగులు సహజమైనటువంటి టీవీగా ఉన్నట్లు మీకు కనపడుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది వెయ్యి స్తంభాల గుడి. డంగు సున్నం, కరక్కాయల పొడి, బెల్లం, ఇటుక పొడి తదితర మిశ్రమాలతో వెయ్యి స్తంభాలతో ఏళ్ళ వరకు చెక్క చెదరని విధంగా ఈ ఆలయాన్ని నిర్మించారు. పద్నాలుగు వందల మీటర్ల వైశాల్యంలో నిర్మించిన ఈ కళ్యాణ మండపంలో శివుడు, కేశవుడు, సూర్యుడు ఒకే దగ్గర పూజలు అందుకునే విధంగా ఆలయాన్ని రూపించడం రూపొందించడం జరిగింది.
శిలలపై సప్త స్వరాలను లిఖించారు. టెక్నాలజీ పెద్దగా అందుబాటులో లేని ఆ రోజుల్లోనే టన్నుల కొద్దీ బరువుండే ఈ శిలలతో ఈ ఆలయాన్ని నిర్మించడం అబ్బురపరిచే అంశం. ఎటువంటి సున్నం, ఐరన్ లేకుండా ఆ కాలంలో సాంకేతికంగా ఉన్నత స్థాయి లేనటువంటి ఆ కాలంలోనే మరి ఇలాంటి వేయి స్తంభాల గుడిని నిర్మించారంటే మరి ఆనాటి శిల్పుల యొక్క పనితనం, గొప్పతనం, ప్రావీణ్యం మనం అర్థం చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు చూస్తున్నారు శిల్పకళ నైపుణ్యం ఎలా ఉందో చూడండి. ఆ రోజుల్లోనే ఒక రాతిని శిల్పులు ప్రాణం పోశారు. చూడండి, క్లోజప్ షాట్స్లో మీకు ఆ ఫినిషింగ్ ఎలా కనపడుతుందో చూడండి. మరి ఇప్పటి కాలంలో మరి ఇంతటి నైపుణ్యం వాళ్ళు ఉన్నారో లేదో తెలియదు, కానీ ఆనాటి కాలంలో సంవత్సరాల తరబడి ఇలాంటి శిల్పకళ నైపుణ్యం ఉన్నటువంటి అనేక దేవాలయాలను ఎంతో ఓపికతో, ఎంతో ఖర్చుతో ఆనాటి పాలకులు కానీ శిల్పులు కానీ రూపొందించడం జరిగింది. చూడండి, వెయ్యి స్తంభాల గుడిలోని లోపలి భాగం చూడండి, ఎంత శిల్పకళ నైపుణ్యం ఉందో చూడండి. ఒక్కొక్క స్తంభాన్ని మరి ఎన్ని రోజులు ఎన్ని నెలలు చెక్కారో కానీ ఆ స్తంభాల్లో ఉన్నటువంటి శిల్పకళ నైపుణ్యం, అదేవిధంగా దాన్ని తిరిగి పునర్మి నిర్మించడంలో వెయ్యి స్తంభాల గుడి లోపలి భాగాన్ని ఇప్పుడు మీరు చూస్తున్నారు. నాలుగు వైపులా ఒకే విధంగా ఉంటుందండి. ఎటువైపు వెళ్ళినా కానీ ఒకే విధంగా ఈ వెయ్యి స్తంభాల గుడి మనకి కనిపిస్తుంది. క్రీస్తు శకం పదకొండు వందల అరవై మూడులో కాకతీయ రాజు ఒకటో రుద్రుడి కాలంలో ఈ వెయ్యి స్తంభాల గుడిని నిర్మించారు. భారీ శిలలను ఉపయోగించి మరి ఎటువంటి ఐరన్ కానీ సిమెంట్ కానీ వాడకుండా ఆ కాలంలో ఉండేటటువంటి డంగు సున్నం, కరక్కాయ పొడి, బెల్లం, ఇటుక పొడి మిశ్రమాలతో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అలాంటి ఆలయం మరి సహజంగా ఉండేటటువంటి శిల్పకళ నైపుణ్యానికి ఒక మచ్చుతునకగా మనం చూడొచ్చు. వేయి స్తంభాల గుడిలో ఉన్నటువంటి లోపలి భాగాన్ని మీరు చూస్తున్నారు. పర్యాటకులు విశేషంగా వచ్చి ఈ దేవాలయాన్ని వీక్షిస్తారు. వేయి స్తంభాల గుడికి ముందు భాగంలో ఉన్నటువంటి ఆలయం మీరు చూస్తున్నారు. చూడండి, అలనాటి శిల్పకళా వైభవాన్ని చూడటానికి మనకు రెండు కళ్ళు చాలవు. నందీశ్వరుడు ఈ రెండింటికి మధ్యలో ఎంత ఠీవిగా ఉన్నాడో మీరు చూడండి. దేవాలయం ముందున్నటువంటి ఏనుగులు, సహజంగా అక్కడ ఏనుగులు వచ్చి నిలబడ్డాయా అన్నట్లుగా మనకి కనిపిస్తుంది. స్టార్ ఆకారంలో ఉన్నటువంటి పునాదిపై ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. చూడండి, నందీశ్వరుడి విగ్రహం మీరు చూస్తున్నారు. లోపలి ఆలయం లోపలి స్తంభాలపై శిల్పకళ నైపుణ్యం మన కళ్ళకు ఆశ్చర్యచకితులను చేసే విధంగా ఉంటుంది. ఆనాటి శిల్పకళా చాతుర్యాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. ఈ హన్మకొండలోని వేయి స్తంభాల గుడిని ప్రతి ఒక్కరూ తప్పకుండా సందర్శిస్తే ఆనాటి కాలంలో శిల్పకళా వైభవాన్ని, శిల్పకళా ప్రావీణ్యాన్ని మనం ఇప్పుడు ప్రత్యక్షంగా చూడవచ్చు. చూడండి, వేయి స్తంభాల గుడి బయట భాగం నుంచి మీరు చూస్తున్నారు. స్టార్ ఆకారంలో ఉండేటటువంటి పునాదిపై దీన్ని నిర్మించడం జరిగింది. మరి అప్పటి కాలంలో ఉన్నటువంటి మహారాజు పదకొండవ శతాబ్దంలో రుద్రదేవునిచే చాళుక్యుల శైలిలో నిర్మించినటువంటి కాకతీయ సామ్రాజ్య కళా పిపాసకు, విశ్వబ్రాహ్మణ శిల్పుల పనితనానికి మచ్చు తునకగా భావితరాలకు వారసత్వంగా మిగిలింది ఈ వేయి స్తంభాల గుడి.
తప్పకుండా ఈ వేయి స్తంభాల గుడిని ప్రతి ఒక్కరూ చూడవలసినటువంటి అవసరం ఉంది. మీరు ఎప్పుడైనా వరంగల్ వెళ్ళినప్పుడు తప్పకుండా వేయి స్తంభాల గుడిని చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కోనేరు. ఈ కోనేరులో తాబేళ్ళు ఎక్కువగా ఉంటాయండి. ఈ వేయి స్తంభాల గుడి ఆవరణలో ఈ యొక్క కోనేరును మనం సందర్శించవచ్చు. ఇక్కడ సందర్శకులకు తాబేళ్ళు ఎక్కువగా దీంట్లో కనబడుతూ ఉంటాయి. బయట నుంచి వేయి స్తంభాల గుడి వ్యూ మీరు ఇప్పుడు చూస్తున్నారు.